ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లాకి 5 పదవులు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా
కమిటీ అనౌన్స్ చేశారు. దసరా నాటికి మిగతా మన మండలాలు 19 మండలాలు ఉన్నాయి. అలాగే మండలాలు ఐఎన్టీయూసీ, అలాగే యూత్ అన్ని మొత్తం ఎవరైనా ఇంట్రెస్టెడ్ కానీ ఆల్రెడీ సీనియర్ లీడర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకి కావాల్సి ఇతను బాగా పనిచేసి మన నగరాధ్యక్షులు అందరూ కూర్చుని ఎవరు సర్వేలో మేడం తీసుకెళ్ళి మ్యాక్సిమం వీలైన వరకు కొంచెం పోరాటం జరుగుతుంది. ఎందుకంటే మొన్నటి వరకు నేను ఇండివిజువల్ గానే పోరాటం చేస్తుండే. ఈవేళ ఒక కాంగ్రెస్ పార్టీ అనే ఒక అండ, జిల్లా కాంగ్రెస్ పార్టీ హోదా వచ్చింది కాబట్టి జిల్లాలో కానీ జిల్లాలో ఉన్న సమస్యల మీద కంటిన్యూస్ పోరాటం చేస్తూనే ఉంటాం. అలాగే సిపిఎం నుంచి మన అరుణ్ ఫోన్ చేశాడు, సిపిఎం జిల్లా జనరల్ సెక్రటరీ. అలాగే సిపిఐ నుంచి మధు కానీ పోరాటాలు కానీ ఉమ్మడిగా కూటమి తరపు నుంచి, ఎన్డీఏ కూటమి తరపు నుంచి మనందరం చేస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కమ్యూనిస్ట్ ఉభయ కమ్యూనిస్ట్ పార్టీని కలిపి కాంగ్రెస్ పార్టీ కలిపి ఆశీస్సులంటేనే మేము నమ్మే దేవుడి మీద ప్రమాణం చేసి రాహుల్ గాంధీని భారతదేశ ప్రధాని చేయడం కోసం, అలాగే వైఎస్ షర్మిల గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయడం కోసం, కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడం కోసం మా సాయి శక్తుల అన్ని రకాలుగాను శ్రమ ఉండి ప్రయత్నం చేస్తామని చెప్పి ఒక మా దేవుడి మీద ప్రమాణం చేసి చెబుతున్నాము. Thank you.
అంటే ఒక్కొక్కరు బాబు. మేడం గారు, మేడం గారు, మేడం గారు, మేడం గారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు. రంగారావు గారు, కంగారు పోతాం బాబు. ఏమండి?
మళ్ళీ తీసుకోవాలి.
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి. అయ్యి బాబాయ్, మేడం గారు ఒకరు స్టెప్ బై స్టెప్ వేసుకుని అందరూ వస్తున్నారు. శ్రీ పట్నాల జై పట్నాల.
అట్లాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా శ్రీమతి అరిగెల అరుణ్ కుమార్ గారు, మీరు మీ అందరికీ పరిచయమే, ఎక్స్ డిసిసి. అలాగే ఇంకొక ప్రధాన కార్యదర్శిగా ఎస్ఎన్ రాజా గారు నియమించారు. అలాగే జిల్లా తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు నియమించారు. అట్లాగే ఈ నగర అధ్యక్షుడిగా మరలా నన్ను మూడవసారి నియమిస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మా పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ గారికి మా తూర్పుగోదావరి జిల్లా నుండి అలాగే నగర కాంగ్రెస్ నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు మాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే రీతిలో రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని మీ అందరూ సమిష్టిగా కృషి చేసి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని పటిష్టపరచడానికి శాయశక్తుల కృషి చేస్తామని, వారు మాపై పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము కాకుండా కాపాడుకుంటామని తెలియజేసుకుంటూ తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఇప్పుడు జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పత్రికా విలేకరుల యొక్క సమావేశం, అలాగే ముఖ్య నాయకుల యొక్క ఆత్మీయ సమావేశానికి ఇచ్చినటువంటి అందరికీ, పత్రికా సోదరులకి, అలాగే కాంగ్రెస్ పార్టీ సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ, ముందుగా మన తూర్పుగోదావరి జిల్లాకి అత్యంత ప్రాధాన్యతనిచ్చి వైస్ ప్రెసిడెంట్గా మార్టిన్ గారిని, అలాగే జనరల్ సెక్రటరీగా అరుణ్ కుమార్ గారిని, అలాగే మన టౌన్ సిటీ ప్రెసిడెంట్గా బాలేపల్లి మురళి గారిని, అలాగే ఎస్ఎం జనరల్ సెక్రటరీగా ఎస్ఎన్ రాజా గారిని, నన్ను జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ ప్రెసిడెంట్గా నియమించినటువంటి మరి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, అలాగే రాహుల్ గాంధీ గారికి, అలాగే ముఖ్యంగా ఈ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వైఎస్ షర్మిల గారికి, అలాగే కేసీ వేణుగోపాల్ గారికి, కొప్పుల రాజు గారికి, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఏఐసిసి పెద్దలకి, రాష్ట్ర పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈవేళ మరల కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చింది అనే ఇదిగా అంతా ఆనందంగా ఉంది. ఎందుకంటే పూర్వవైభవం వస్తుంది అని చెప్పి నేను తీసుకొస్తామని నేను చెబుదాం అనుకున్నాను, కానీ ఆల్రెడీ వచ్చేసినట్టుగా స్టేజ్ చూస్తే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ వచ్చినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ, మరి మీ అందరికీ కూడా తెలుసు, ఈవేళ మన భారతదేశంలో పోటీ ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి మధ్యలోనే ఉంది. మొన్న చాలా తక్కువ తేడాతో మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం జరిగింది. నెక్స్ట్ గ్యారంటీగా రాహుల్ గాంధీ గారు భారతదేశానికి ప్రధాని కాబోతున్నాడు. అది ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో డంకా మోగించి మరీ చెప్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు, అరచేతిలో స్వర్గం, అందరికీ తెలుసు. ఆయన ఫస్ట్ టైం ప్రధానమంత్రిగా నిలబడినప్పుడు స్విస్ బ్యాంకులో విదేశీ ఖాతాల్లో లక్షలాది కోట్లాది రూపాయల నల్లధనం ఉంది. ఆ డబ్బంతా తీసుకెళ్లి ప్రతి వాళ్ళ అకౌంట్లోనూ కూడా 15 లక్షలు వేస్తానని చెప్పాడు ఆయన. మరి 10 సంవత్సరాలు గడిచిపోయింది, 15 లక్షలు కాదు కదా, 15,000 రూపాయలు కూడా ఈవేళ ఎవరి అకౌంట్లోనూ వేసిన పరిస్థితి లేదు. అందరూ అకోర పక్షులు ఎదురు చూస్తున్నారు, నరేంద్ర మోడీ ఎప్పుడేస్తాడు ఎప్పుడేస్తాడని. మరి విభజన హామీలకు వచ్చినట్లయితే మన రాష్ట్రం విభజన హామీలు ఇచ్చిన హామీల్లో మరి ఆవేళ మన ప్రధానమంత్రి గారు అక్కడ పార్లమెంట్లో మనకి విభజన హామీలు అనేక ఇవ్వటం జరిగింది. అవన్నీ కూడా బీజేపీ అమలు చేస్తామని చెప్పారు, ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ప్రత్యేక హోదా కావాలని చెప్పి 5 సంవత్సరాలు ఇస్తామని చెప్తే ఆవేళ వెంకయ్యనాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండి కాదు 10 ఏళ్ళు కావాలని వెంకయ్యనాయుడు గారు చొక్కా చింపుకున్నారు. ఈవేళ ప్రత్యేక హోదా ఏమైంది అనేది జగన్ గారు అడగలేదు, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అడగట్లేదు. అలాగే విశాఖపట్నానికి రైల్వే జోన్ అన్నారు, ఆ రైల్వే జోన్ ఎక్కడ ఉందో ఏంటో ఎవరికీ తెలియదు. ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం అన్నారు, మళ్ళీ గవర్నమెంట్ మారింది, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, అయినా కూడా ల్యాండ్ ఎక్వైర్ చేసే పరిస్థితి వాళ్ళకి లేదు. దుగ్గిరాజపట్నం పోర్టు అన్నారు, లేదు. కడప స్టీల్ ప్లాంట్ అన్నారు, లేదు. పోలవరం ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు. స్వయంగా నరేంద్ర మోడీ గారే మరి పోలవరాన్ని మన చంద్రబాబు నాయుడు గారు ఏటీఎం కార్డులోకి డబ్బులు డ్రా చేసేస్తున్నాడు, అది కంప్లీట్ అవ్వదని ఆయనే చెప్తున్నాడు నరేంద్ర మోడీ గారే. అంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఏమో అయిపోద్ది అంటాడు, కానీ ఏటీఎం కార్డులోకి డబ్బులు డ్రా చేస్తాడంటే ఇంకా నరేంద్ర మోడీ గారు చెప్పే కదా ఎప్పుడు అవుతుందో తెలియదు. అలాగే రాజధానిని తిరుపతిలో మీటింగ్ పెట్టి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేను బ్రహ్మాండమైన రాజధానిగా తీర్చిదిద్దుతానని 10 సంవత్సరాల క్రితం చెప్పాడు. ఆయన రాజధాని ఏమైపోయింది, మట్టి తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ తర్వాత మొన్నేమో సీతారామ మన ఈవిడి మన పార్లమెంట్ లో 15,000 కోట్ల రూపాయలు మీకు అప్పు ఇప్పిస్తున్నారు. అప్పు ఇప్పించడానికి కేంద్ర ప్రభుత్వం ఎందుకు, నరేంద్ర మోడీ గారు ఎందుకు? అప్పు కావాలంటే ప్రపంచ బ్యాంక్ దగ్గర ఇక్కడ అప్పులు చేసి ఎక్స్పర్ట్స్ చాలా మంది ఉన్నారు. జగన్ అడిగితే 1,00,000 కోట్లు అప్పు ఇప్పిస్తాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినా ఎంత అప్పు కావాలంటే అంత అప్పు ప్రపంచ బ్యాంక్ నుంచి తేవాడు. అప్పులు తెచ్చి రాజధాని డెవలప్ చేయవలసిన అవసరం లేదు, దానికి కేంద్ర ప్రభుత్వం అవసరం కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఏ హామీ, ఒక్క హామీ కూడా విభజన హామీ నెరవేర్చలేదు. అదిగో ఇదిగో అరచేతిలో స్వర్గం చూపెడుతున్నారు. ఇవాళ మనం చిన్నప్పుడు కసలు మనం చెప్తాను అంటాడు, ఏం ఇవ్వలేదు. ఎన్నిసార్లు నమ్ముతారు? ఫస్ట్ టైం నమ్మారు, సెకండ్ టైం నమ్మారు, థర్డ్ టైం నమ్మాలా వద్దా అనుకుంటూ అటు ఇటు ఊగిసలాడితే నమ్మారు. ఇక ఫోర్త్ టైం ఎట్టి పరిస్థితుల్లోనూ నరేంద్ర మోడీని భారతదేశ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి డెఫినెట్ గా ఈ భారతదేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ఆయనే దిక్సూచి. ఇంకా మన రాష్ట్రానికి వచ్చినట్లయితే మరి ఈవేళ ఈ వైఎస్ షర్మిల గారు వచ్చిన తర్వాత చాలా యాక్టివ్ గా డైనమిక్ గా ఆవిడ పనిచేస్తున్నారు. నిజంగా రాజశేఖర్ రెడ్డి గారి యొక్క వారసురాలు ఎవరంటే షర్మిల గారైనా వైఎస్ షర్మిల గారైనా చెప్పాలి. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి లక్ష్యాలన్నీ పులికిపుచ్చుకుని ఆయన ఆశయాలు అడుగుజాడల్లో నడుస్తున్న అమ్మాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టాడు. పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఒకటే స్లోగన్ జగన్ గారు చెప్పింది, దోచుకో దాచుకో. ఈ రాష్ట్రంలో మన సహజ వనరులన్నీ దోస్తారు, మనందరికీ తెలుసు. మన కళ్ళ ఎదురుగుండానే ఇసుక ర్యాంపులు దోపిడి, ఎర్రబట్టి కొండలు దోపిడి, నల్లబట్టి దోపిడి, బూరిగిపూడి దగ్గర ఆవు భూములు అవి జనసేనకి మన జగనన్న కోళ్ళకి ఇస్తామని చెప్పి అందులో దోపిడి, కోట్లాది రూపాయలు మొత్తం ఈ రాష్ట్రాన్ని సహజ వనరులన్నీ కూడా దోపిడీ చేశారు. ఒక విషయం, పిల్లి పాలు తాగుతూ ఎవరో చూడలేదు కదా అనుకుంటుందట. అలాగే జగన్ దోపిడీ ఎవరు చూడట్లేదు కదా, మనం దోచేది ప్రభుత్వాన్ని సహజ వనరులు కదా అని అనుకున్నాడు తప్ప ప్రజలందరూ చూస్తున్నారని అతను ఆలోచన చేయలేదు. అందువల్ల ఈవేళ ప్రజలు అతన్ని చీకొట్టారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రకంగా మరి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పడం జరిగింది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితి ప్రజల్లో ఎవరిలోనూ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2009లో మరి కాంగ్రెస్ నుంచి వచ్చి ఇక్కడ పార్టీ పెట్టి మరి చేయటం జరిగింది. 2019 వరకు 10 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి రోడ్ల మీద పట్టుకు తిరుగుతున్నాడు, ఆయన కంటే బాగా చేస్తాడేమో అనే ఆలోచనతోటి రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయటం జరిగింది. ఆయన అది నిలబెట్టుకోలేదు. అందువల్ల ప్రజలందరూ కూడా ఇతను వేస్ట్, ఇతను పనికిరాడు అనే ఉద్దేశంతో మరి చీకొట్టి అతనికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే సలహా చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎదురుగుండా కూర్చుని చాలాసార్లు మాట్లాడారు. ఆయన సెంట్రల్ సెంచరీ కూడా జైల్లో ఉన్నప్పుడు 18 నెలలు 16 నెలలు జైల్లో ఉంటే 18 నెలలు పార్టీ ఆఫీస్ నేనే మెయింటైన్ చేశాను. ఆయన ఎదురుండే కూర్చుని చాలాసార్లు మాట్లాడినా ఎవరి మాట అయినా మనస్తత్వం కాదు. అయినా ఇప్పుడు నేను ఒక సలహా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు దయించి రాజకీయాల నుంచి తప్పుకోండి. ఎందుకంటే మీరు బిజినెస్ మెన్, డబ్బు ఎలా సంపాదించాలనేది మీకు బాగా తెలుసు. అందువల్ల మీరు ఇండస్ట్రియలిస్ట్ గా స్థిరపడినట్లయితే మీరు ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన ఇండస్ట్రీ స్థాపించవచ్చు. ముఖేష్ అంబానీ అలాగే ఆదానీ లాగా మీరు కూడా ప్రపంచంలో one of the richest person లాగా అవ్వచ్చు. అందు గురించి మీరు దయించి రాజకీయాల నుంచి తప్పుకోండి. మీరు తప్పుకున్నా తప్పుకోకపోయినా మీ బెయిల్ రద్దయిన మరుసటి రోజే ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేటివ్, వాళ్ళకి వేరే పార్టీ ఏం లేదు కాబట్టి డెఫినెట్ గా అందరూ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు. వాళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పుల పార్టీ అని పెట్టి ఆ చెప్పుల పార్టీలోకి కాంగ్రెస్ లీడర్స్ అందరిని తీసుకెళ్లిపోయి సోనియా గాంధీ రాష్ట్రాన్ని విడగొట్టారు, మన రాష్ట్రానికి అది జరిగిపోయింది ఇది జరిగిపోయింది అని వాళ్ళ యొక్క బ్యాడ్ క్యాంపెయిన్ వల్లే ప్రజల్లో ఒక విధమైనటువంటి భయాందోళన, ఏంటి రాష్ట్రం విడిపోయిందంట, ఏంటి ఇలాగా మనకు అన్యాయం జరిగిపోయిందంటే అని ఆలోచనలోకి రావటం వల్ల ఇవాళ కాంగ్రెస్ చాలా తక్కువ స్థాయికి వెళ్ళిపోయింది. నిజంగా మీరు ఎవరైనా సరే, ఏ నాయకుడైనా సరే, ఏ పెద్ద మనిషి అయినా సరే, ఇద్దరు అన్నదమ్ములు గొడవపడి ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా మా ఇద్దరికే పట్టలేదు, గొడవలు పడుతున్నాం, మా తగు తీర్చిందంటే ఏం చెప్తారు? ఎందుకు వచ్చిందయ్యా రోజు తగులు, ఇద్దరు ఇడిపండి, ఎవరి బాధలు పడండి అని చెప్పి సలహా చెప్తారు ఎవరైనా. ఈవేళ సోనియా గాంధీ గారు కూడా అదే చేసింది. మన రాష్ట్రానికి కొద్దిగా అన్యాయం జరుగుతుంది కాబట్టి మనకి విభజన హామీలు అని చెప్పి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఈవేళ నరేంద్ర మోడీ గారు హామీలు ఏమి అమలు జరపలేదు కాబట్టి మరి గ్యారెంటీగా నరేంద్ర ఈ నెలలో ఏమి ఓపెనింగ్లు కానీ ఆఫీసులు కానీ ఓపెన్ చేయకూడదు. నెక్స్ట్ 3వ తారీఖు నుంచి భాద్రపద మాసం వస్తుంది, అంటే మన దశమి దసరా ఉత్సవాలు వస్తాయి. 5వ తారీఖు ఉదయం 8 గంటలకే జిల్లా Congress office municipal colony cricket ground ఎదురుగుండా మా బిల్డింగ్ ఉంది. పైన బిల్డింగ్ లో పై అంతస్తులో 2 హాల్స్, 2 బెడ్రూమ్స్, డైనింగ్ ఇవన్నీ ఉన్నాయి. అది మరి నేను జిల్లా ప్రెసిడెంట్ ఉన్నంత కాలం కూడా అది జిల్లా పార్టీ ఆఫీస్గానే ఉపయోగిస్తాం. 5వ తారీఖు ఉదయం 8 గంటలకే పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ అవుతుంది. ఆఫీస్ రెగ్యులర్ గా డైలీ ఉంటుంది, అక్కడ గుమస్తా ఉంటే నేను కూడా ఉదయం 10 to 1 అందరికీ అందుబాటులో కార్యకర్తలు కానీ.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మరి కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘ కాలం పాటు పనిచేశారు. గతంలో సమాఖ్యాంధ్ర ఉండేటప్పుడు అనేకమైన కార్యక్రమాలు మరి విశ్వేశ్వరరెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేతగా వ్యవహరించారు. అటువంటి వ్యక్తిని ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఖర్గే గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ షర్మిలారెడ్డి గారు వారి యొక్క సర్వీసును దృష్టిలో ఉంచుకుని ఈ జిల్లాకు ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలని చెప్పేసి వారిని జిల్లా అధ్యక్షుడు నియమించడం జరిగింది. ఆ సందర్భంగా వారికి ప్రత్యేకించి అభినందనలు తెలియపరుచుకుంటున్నాం. మొన్న 2 రోజుల క్రితం అఖిల భారత కాంగ్రెస్ కమిటీ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యవర్గాన్ని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీకి అత్యధిక ప్రాధాన్యత మరి ఢిల్లీ ఏఐసిసి వారు ఇవ్వడం, అదేవిధంగా షర్మిలారెడ్డి గారు మరి రాజమండ్రి ప్రత్యేకమైన దృష్టి సారించి మరి జిల్లా నుంచి నేను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా మరి రాష్ట్రంలో 13 మంది ఉపాధ్యక్షులు ఉంటే అందులో ఒక కీలకంగా నేను ఒక ఉపాధ్యక్షుడిగా నన్ను నియమించారు. షర్మిలారెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. గతంలో మరి శ్రీకాకుళం మొదలుపెట్టి చిత్తూరు వరకు కూడా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేసి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా 3 సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఆర్మిషన్ కష్టపడి పనిచేయడం జరిగింది. ఈరోజు షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 2029లో అధికారం వచ్చే దిశగా మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా సమీకరించుకుని పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు నేను కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో ఉండేటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన కార్యవర్గాన్ని, బలమైన క్యాడర్ని కలిగి ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ మరి విశ్వేశ్వరరెడ్డి గారు నిరంతరం కూడా వర్క్ చేసే వ్యక్తి. అదేవిధంగా మిత్రుడు బాలిపల్లి మురళి గారు 3 టైమ్స్ నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా గత 6-7 సంవత్సరాలుగా పార్టీ బలోపేతానికి వారు కృషి చేస్తున్నారు.
నియమించడం జరిగింది. అలాగే బాలేపల్లి మురళీధర్ గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ సహకరించడం జరిగింది. అలాగే మాజీ డిసిసి అధ్యక్షులు, సీనియర్ నాయకులు మార్టిన్ లూథర్ గారు స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఆయన నియమించడం జరిగింది. అలాగే నన్ను రాష్ట్ర జనరల్ సెక్రటరీగా కూడా నియమించడం జరిగింది. మా అందరి తరపు నుంచి షర్మిల మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే గిడుగు రుద్రరాజు గారికి కూడా మా అందరి తరపు నుంచి, మా జిల్లా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో నేను డీసీసీగా చేస్తున్న ఈ సంవత్సర కాలంలో నాకు సహకరించిన ప్రతి ఒక్క నాయకులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు సహకరించిన మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొవ్వూరు నియోజకవర్గంలో నేను 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాను, మీకు అందరికీ తెలిసిన విషయమే. 2014లోనే నేను సర్పంచ్గా గెలిచాను ఇండిపెండెంట్గా. నా సొంత గ్రామం వచ్చేసి పెరవల మండలం ముక్కంలా. అప్పటి నుంచి 2014 నుంచి ఈ రోజు వరకు కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తూ నా తోటి వారందరితో కలిసి నేను ఇక్కడి వరకు వచ్చాను. అంటే కష్టపడి పనిచేసే వారందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది అనడానికి నేనే చిన్న ఉదాహరణ.
వారు నగర అధ్యక్షులుగా నియమించడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి పిసిసి అధ్యక్షులు గౌరవశ్రీ గిడుగు రుద్రరాజు గారు కూడా నన్ను నా సేవలను గుర్తించి మరలా రెండవసారి నగరాధ్యక్షులుగా నియమించారు. అట్లాగే ఇప్పుడు మా గౌరవ షర్మిలమ్మ గారు కూడా మూడవసారి సిటీ అధ్యక్షులుగా నాకు అవకాశం ఇచ్చి పార్టీ పటిష్టతకు కృషి చేయమని ఆదేశించడం జరిగింది. వారికి రుద్రరాజు గారికి, శైలజానాథ్ గారికి, అట్లాగే షర్మిలమ్మ గారికి మరీ మరీ నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను నగరాధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా ఆఫీస్ మెయింటైన్ చేస్తూ కార్యవర్గాన్ని ప్రతిసారి కూడా ఏర్పాటు చేసుకుంటూ నా వంతు బాధ్యతగా నగరంలో అలాగే రూరల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు కృషి చేస్తూ వచ్చాను. ఇప్పుడు మూడవసారి నాపై ఉంచినటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తాను. అట్లాగే సిటీలో మరలా నూతన కార్యవర్గాన్ని, అలాగే వివిధ విభాగాల అధ్యక్షులను, అలాగే యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ ఇవన్నీ కూడా అవసరార్థం పెద్దలతో చర్చించి మార్పు చేసుకుంటూ నగరంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టపరచడానికి నా వంతు కృషి చేస్తానని తెలియ.